ఆరుగాలం కష్టం చేయడమే కాని గంటలు లెక్కిస్తూ పనిచేయడం రైతుకి తెలియదు. పెట్టుబడులు పెట్టడమేగానీ వచ్చేదెంత పోయేదెంత అని కూడికలు తీసివేతలు చేయడం చేతకాదు. చివరికి ఫలసాయం చేతికి వచ్చిందా లేదా అని చూస్తాడు కానీ లాభనష్టాలను బేరీజు వేయడు. అలా సరైన లెక్కలు, శాస్త్రీయ పద్ధతులు పాటించకుండా సాగు చేస్తున్నారు కాబట్టే రాబడి రావడం లేదు. అదే పక్కా లెక్కలు, సాంకేతిక విధానాలతో సాగు చేస్తే దిగుబడులకు ఢోగా ఉండదన్నది నిరూపిత సత్యం. సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటిస్తూ చక్కని ప్రణాళికలతో పోషకాలు అందిస్తూ మార్కెటింగ్ చేసుకుంటూ లాభాలకు తిరుగులేదనేది వాస్తవం. ప్రకాశం జిల్లాకు చెందిన ఓ శాసనసభ్యుడు సరిగ్గా అలాంటి సేద్యమే చేస్తున్నారు. అననుకూల ప్రాంతంలో బొప్పాయి సాగు చేపట్టి ఎకరానికి 40 టన్నుల దిగుబడి సాధిస్తూ ఆదర్శంగా నిలుస్తున్నారు. 4 ఎకరాల విస్తీర్ణం, ఎకరానికి 900 బొప్పాయి మొక్కలు, 4 ఎకరాల్లో 3600 మొక్కలు, 10 నెలలకి 90 టన్నుల దిగుబడి. కేజీ బొప్పాయి మార్కెట్ ధర 13 నుంచి 19 రూపాయలు, సగటు విక్రయ ధర 15 రూపాయలు. ఇప్పటి వరకు వచ్చిన ఆదాయం 13.5 లక్షలు. ఇది స్థూలంగా Parchur శాసనసభ్యుడు Yeluri Sambasiva Rao బొప్పాయి సాగు వివరాలు. 10 మాసాలలో చక్కని పండ్ల తోట నుంచి ఆర్జించిన లాభాల లెక్కలు. చెట్లు ఎంత ఎత్తుగా ఒత్తుగా పెరిగాయో చూశారుగా. చిన్నపాటి వృక్షాల మాదిరిగా ఆ మొదళ్లు ఎంత బలంగా ఉన్నాయో కదూ. 7 అడుగులు పైబడిన ఎత్తు, గుబురు ఆకుల మట్టలు, గుత్తులు గుత్తులుగా కాసిన కాయలు. దూరం నుంచి చూస్తే బొప్పాయి చెట్లంటే నమ్మలేనంతగా పెరిగి చుట్టుపక్కల రైతులను ఆకర్షిస్తున్న ఈ వనం ప్రకాశం జిల్లా మార్టూరు మండలంలోని Isukadarsiలో కనువిందు చేస్తోంది. శాసనసభ్యుడు Yeluri Sambasiva Rao క్యాంపు కార్యాలయంలో సిరులు పండిస్తున్న ఈ తోట బొప్పాయి ప్రయోగానికి చిరునామాగా మారింది. సాధారణంగా కూరగాయలు 1-2 అపరాల పంటలు మినహా మరే పంట పండని ఇక్కడి నేలల్లో బొప్పాయి మొక్కలు నాటడమే వింత. అలాంటిది 10 నెలల్లో 4 ఎకరాల్లో 90 టన్నుల ఫలసాయం సాధించడం అద్భుతం. వర్షాధార ప్రాంతాల్లోనూ బొప్పాయి సాగు చేసి మంచి ఫలితాలు సాధించవచ్చని చాటడం కోసమే ప్రయోగం చేశామని Sambasiva Rao చెబుతున్నారు.
ప్రకాశం జిల్లా లాంటి వర్షాధారిత భూగర్భ జలం మీద ఆధారపడి వ్యవసాయం చేసే ఈ ప్రాంతంలో బొప్పాయి సాగుని ఒక విప్లవాత్మకమైన మార్పులతో కనుక మనం చేసినట్లయితే ఖచ్చితంగా మంచి ఫలితాలు సాధించవచ్చనే ఒక నమ్మకంతో ఈ ప్రాంతంలో రైతాంగానికి ఈ యొక్క పంట మీద ఒక అవగాహన ఏర్పరచడం కోసం బొప్పాయి సాగుని ఇక్కడ చేపట్టడం జరిగింది. ఇందులో నూతన సాంకేతిక పద్ధతుల్ని అలాగే న్యూట్రియంట్ మేనేజ్మెంట్ కూడా చక్కగా చేయడం ద్వారా మనకి ఎక్కువ దిగుబడి రావడానికి అవకాశం ఏర్పడింది. ఇందులో మల్చింగ్ పద్ధతిని అలాగే డ్రిప్ ఇరిగేషన్ సిస్టమ్ ని వాడటం జరిగింది. ఈ 18 నెలలు 20 నెలల కాలంలో ఏ ఒక్కరోజు కూడా బొప్పాయి నీటి ఎద్దడికి కానీ, మైక్రోన్యూట్రియంట్స్ ఎద్దడికి కానీ, అలాగే న్యూట్రియంట్ డెఫిషియన్సీస్ కానీ ఎక్కడ రాకుండా మనం పూర్తిగా మన కంట్రోల్లో సాగు చేయాలంటే ఖచ్చితంగా డ్రిప్ ఇరిగేషన్ తో పాటు మల్చింగ్ విధానం ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది.
స్వతహాగా వ్యవసాయంపై ఆసక్తి మెండుగా కలిగిన Yeluri Sambasiva Rao తైవాన్ బొప్పాయి రకం 786 తెచ్చి ఆధునిక పద్ధతుల్లో నాటారు. ఉద్యాన పట్టభద్రుడిగా డ్రిప్ మల్చింగ్ పై మంచి అవగాహన, అనుభవమున్న ఆయన సమగ్ర యాజమాన్య పద్ధతులు పాటించారు. నీరు, ఎరువులు, సూక్ష్మ పోషకాలు క్రమబద్ధంగా సమతుల్యంగా అందించారు. అలాగే సంప్రదాయ తెగుళ్లు రాకుండా సేంద్రియ బయో ఎరువులు వాడి నాణ్యమైన దిగుబడులు సాధించారు. మార్కెటింగ్లో వినూత్నంగా గిరాకీ అధికంగా ఉన్న ఉత్తరాది రాష్ట్రాలకి ఎగుమతి చేస్తున్నారు.
ప్రకాశం జిల్లాలో కూడా వెస్టర్న్ ఏరియాలో పశ్చిమ ప్రాంతంలో మాత్రమే బొప్పాయి సాగు కల్టివేట్ చేసేవారు. ఇప్పుడు మనకి అన్ని ప్రాంతాల్లో కూడా దీన్ని మనం వాటర్ సదుపాయం కనుక ఉంటే దీన్ని మనం చేయొచ్చు అనేది ఒక నమ్మకం ప్రజల్లో ఏర్పడింది. నేను ఒక ఎంఎస్సీ హార్టికల్చర్ చేసిన వ్యక్తిగా, అలాగే ఉద్యాన శాఖలో 5.5 సంవత్సరం పనిచేసిన నాకు ఎక్స్పీరియన్స్ తో గత 7-8 సంవత్సరాలుగా వ్యవసాయం మీద ఉన్న మక్కువతో ఈ పంట మీద ఇప్పటికే చాలా వరకు మేము లార్జ్ స్కేల్లో చాలా ఏరియాస్ లో ఈ బొప్పాయి పంటను కల్టివేట్ చేస్తా ఉన్నాము. బొప్పాయి పంట ఉద్యాన పంటలన్నింటిలో కల్లా బాగా ఎక్కువ రైతుకి రెమ్యూనరేషన్ ఇచ్చే పంట. వైరస్ ని కనుక అదుపులో ఉంచగలిగితే ఖచ్చితంగా దిగుబడులు వస్తాయి, ఖచ్చితంగా లాభాలను ఆర్జించే పంట. మనం ఒక కేజీ బొప్పాయి పండించడానికి రమారమి 45 నుంచి 50 టన్నులు కనుక దిగుబడి ఉన్నట్లయితే 2 రూపాయలు ఖర్చు అవుతుంది మనకి. మార్కెట్లో ఈ రోజు 18 రూపాయలు ఉంది రేటు. రైతుకి ఖచ్చితంగా లాభదాయకంగా ఉంటుంది.
మొదటి 6 నెలలు మొక్కల్ని జాగ్రత్తగా కాపాడితే తర్వాత పెద్దగా సమస్యలు రావనేది తోట సంరక్షకుడి అనుభవసారం. కంటికి రెప్పలా ఎప్పటికప్పుడు వివిధ పోషకాలు తగు మోతాదులో ఇచ్చిన కారణంగా అసాధారణ దిగుబడులు వచ్చాయని హర్షం వ్యక్తం చేస్తున్నాడు.
ఈ మొక్కలు మేము జహీరాబాద్ నుంచి తెప్పించామండి. పటాన్చెరు జహీరాబాద్ దగ్గర నుంచి తెప్పించాము. ఈ 45 రోజుల మొక్క తీసుకొచ్చిన తర్వాత మేము ఈ ఒక 6 నెలల వరకు ఈ చాలా జాగ్రత్తగా ఈ వాటర్ మేనేజ్మెంట్ చాలా జాగ్రత్తగా చేసుకోగలిగితే మిగతా 6 నెలల నుంచి పూత కాపు దశ వస్తుంది. ఈ 6 నెలల వరకు మనం ఈ మొక్కను కాపాడుకోగలిగితే మిగతా పూత దశ మాత్రం ఆటోమేటిక్ గా మంచి దిగుబడి వస్తుంది. సూక్ష్మ పోషకాలు, ఈ సూక్ష్మ పోషకాలు మనం సరైన టైంలో కానీ గుర్తించి వీటికి కరెక్ట్ టైంలో అందించినట్టయితే మంచి ఫలితాలు వస్తాయి. తర్వాత ఈ 6 నెలల పూత దశ వచ్చిన కాంచి మిగతా ఈ వీటి తెగుళ్ళు, తెల్ల నల్లి, ఆకుముడత, వీటికి మామూలుగా మేము బయో ప్రొడక్ట్స్ వాడుతున్నాము. ఈ బయో ప్రొడక్ట్స్ కాకుండా మళ్ళీ అచ్చం దీంట్లో ఉన్న డ్రిప్ పర్ఫెక్ట్ ఏంటంటే ఈ ఫెర్టిగేషన్. ఈ ఫెర్టిగేషన్ మేము ప్రతిదీ ఈ సూక్ష్మ పోషకాలు కానీ ప్రధాన పోషకాలు కానీ మొత్తం డ్రిప్ ద్వారా మేము అందిస్తున్నాము.
మునగ, టమాటా, బెండ, బత్తాయి, మామిడి తదితర కూరగాయలు, పండ్ల తోటలు సాగు చేసే ప్రాంతంలో తొలిసారి బొప్పాయి సాగు చేసి చూడచక్కని ఫలాలు పండించిన Yeluri క్షేత్రానికి రైతులు తరలివస్తున్నారు. ఆసక్తిగా చెట్లను పరిశీలించి తాము సాగు చేయాలని భావిస్తున్నారు.
MLA గారి క్యాంప్ ఆఫీస్ దగ్గర బొబ్బాయి తోట వేశారు. అది చూడటానికి వచ్చాము. హ్యాపీగా ఉంది. ఇప్పుడు 8 నెలల 15 రోజులైన తోట వేసి కాపు ఒక 80 టన్నులు ఏమో కోసారు. గుత్తులు గుత్తులుగా బాగా చెట్టుకి 40-50 కాయలు దాకా ఉండయి. దీన్ని చూసి మేము కూడా రైతుం కదా సాగు చేద్దామనే దాని మీద చూడటానికని వచ్చాము.
దాన్ని పరిశీలించడానికి మేము అందరం వచ్చాము. అధిక లాభంలో ఉంది కాబట్టి మేము కూడా ఇట్లాంటి పైరేసి త్వరలో వేయాలనుకుంటున్నాం.
మరి చుట్టుపక్కల Parchur నియోజకవర్గంలో ఎక్కడ బొప్పాయి తోటలు లేవు. మరి MLA గారు వేశారు, ఇవి బాగా డెవలప్మెంట్ అయినవి. ఇలాగనే మేము కూడా వేసుకోవాలని ఎన్నుకున్నాము.
4 ఎకరాల దిగుబడులు, విక్రయించిన ధరలు లెక్కలు వేస్తే ఒక్కో ఎకరానికి వచ్చినది 3,37,500. మరో 80 టన్నుల దిగుబడి వస్తాయన్న అంచనాలతో ఇంకో 3 లక్షల ఆదాయం వచ్చే సూచనలు మెండుగా ఉన్నాయి. అంటే ఎకరానికి 6 లక్షల రాబడి. 18 నెలల వ్యవధిలో ఇంత ఆదాయమిచ్చే మరో పంట లేదనడం అతిశయోక్తి కాదు. Parchur ప్రజాప్రతినిధి ఏలూరు వారికి సాధ్యమైన ఈ విజయం అందరికీ ఆదర్శం. సాంకేతిక పద్ధతులు అందిపుచ్చుకొని వినూత్నంగా అడుగులు వేస్తే ఏ రైతుకైనా సొంతమయ్యే లాభాల సేద్యం.